అండి.
Okay, happy birthday.
Wow, నాకు చాలా ఇష్టమైన చాక్లెట్స్ నా గిఫ్ట్ వచ్చేసింది. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచునండి. వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే గనక ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఏం లేదండి, ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది గిఫ్ట్లు ఇవన్నీ చూసి. అవునండి, ఈరోజు అయితే నా బర్త్డే అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే కొంచెము రెడీ అయిపోయి ఫస్ట్ బాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ బాబా వారి బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాను నేను. ఇంకా బాబా టెంపుల్లో బాబా గారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత నా బర్త్డే సెలబ్రేషన్స్ని మా family members ఏ రకంగా ప్లాన్ చేశారు అని మీరు కూడా చూసేయండి. ఈరోజు నాకు వీళ్ళు చాలా సర్ప్రైజ్ ఇచ్చారు. మా హస్బెండ్, మా అమ్మాయి, మా పిల్లలు, మా అబ్బాయి, మా అక్క, మా బావగారు వాళ్ళు. యాక్చువల్గా నేను ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటే కాదు, బయటకు వెళ్దాం అన్నారు. ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చారు. మార్నింగ్ అయితే ఇంకేం చేయలేదు. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము, సాయిబాబా టెంపుల్కి వెళ్ళి ఇంకా అక్కడ బాబా వారి దర్శనం చేసుకుని తర్వాత ఇంకా అందరం కలిసి ఇలాగ బయటకు అయితే వచ్చాము. ఇక్కడైతే మనకి ఫుడ్ చాలా బాగుంటుంది. ఇంకా కేక్ కటింగ్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసినట్టున్నారు, ఇప్పుడే చూస్తున్నాను. కేక్ అవి కూడా తీసుకొచ్చారు, నాకైతే బాగుంది. సో ఇట్లాగా నా హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఒక చిన్న వీడియో. మా వారైతే నాకు చాలా ఇష్టమైన చాక్లెట్స్ని గిఫ్ట్ ఇచ్చేసారు. ఇంకా నేను చాలా ఖుషి అయిపోయాను చూసి. తీసుకొచ్చేసారు వీళ్ళు, చాలా బాగుంది చూడటానికి చాక్లెట్ కేక్. సో అట్లా స్టార్ట్ అవునండి.
Okay, happy birthday. ఏం చెప్పలేదు. Happy birthday.
Thank you. Happy birthday to you. Plate పడేసుకోవచ్చు.
ఇలా పట్టుకుంటాం.
అక్క
అక్కడ నువ్వు దింపాలని పెట్టేది.
Thank you. Happy birthday.
Thank you.
First నాకు ఎంతో ఇష్టమైన నా favourite potato chips, masala chips అయితే ఆర్డర్ పెట్టేశారు వీళ్ళు. ఈ రోజు అయితే నేను నన్ను ఏమీ అడగట్లేదు, చూద్దాము. ఇంకా మిగిలిన ఐటమ్స్లో నాకు నచ్చినవే పెడతారు, నా టేస్ట్ వీళ్ళకి తెలుసు కాబట్టి, లేకపోతే ఏం చేస్తారో. ఇవి మాత్రం my best favourite item. అమ్మి అమ్మి ఉంటాయి, బాగా ఉంటాయి. సాస్ కూడా ఇంకా చెప్పేవా తెమ్మని. సాస్ టేస్ట్ ఇక్కడ నాకు చాలా ఇష్టం. నాకు వేరే చోటకి వెళ్ళినా నాకు ఎందుకో ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది, మనమే ఉండొచ్చు ఒక్కళ్ళం వచ్చిన.
Paneer butter
Paneer butter masala, kaju kaju paneer, paneer butter masala. ఇది బాస్కెట్ ఇలాగ మొత్తం అన్ని అన్ని మిక్స్ అయ్యి ఉంటాయి కదా ఇందులోని. గార్లిక్ నాను, ప్లెయిన్ నాను, ఇంకా
అన్ని రకాలు ఉంటాయి.
బటర్ నాన్, బటర్ నాను మొత్తం అన్ని మిక్స్ అయ్యి ఉంటాయి. Chilli naan. Okay రండి మరి. షజ్వాన్ ఫ్రైడ్ రైసా?
అదే క్యారెట్ Carrot
Schezwan rice. నేను వైజాగ్లో ఇదే ఆర్డర్ పెట్టాను, షజ్వాన్ ఫ్రైడ్ రైస్.
చాలా
బాటిల్స్ ఎన్ని రకాల బ్రాండ్లు ఉంటాయి అంటే అన్ని రకాల బ్రాండ్లు ఉంటాయి అసలు. యాక్చువల్గానే కామన్గా ఉంటాయి ప్రతి చిన్న హోటల్ కానీ రెస్టారెంట్, బడ్డీ కొట్టు ఏదన్నా అవనియండి, వాటర్ బాటిల్స్ బట్టి మందు బాటిల్స్ కూడా ఉంటాయి. పానీపూరి పానీపూరి డబ్బులు అమ్మేస్తున్నారు ఇక్కడ. మళ్ళీ దీనిలో మన లిక్విడ్ మనమే చేసుకోవాలి, ఇస్తారు వీళ్ళు. ఓకే బాగుంది కదా, రెస్ట్ హోమీగా ఉంటుంది ఇక్కడ, బాగుంటుంది ఇక్కడ. కరిగిపోయింది మొత్తం సెట్టింగ్ అంతా అయిపోయింది. బాగుంది అది బాగుంది. తిన్నాక ఇలా కూర్చుని ఊగేసాం అనుకో, పొట్టలో అన్నీ కదిలితే దెబ్బ కరిగిపోతాయి. పెద్ద గ్యాస్ వస్తుంది. అమ్మ హోటల్ నుంచి సిలిండర్లు వాడతారా? అంతేలే, పెద్ద పెద్ద పొయ్యిలకి అంత మాత్రం సిలిండర్ అయితేనే సరిపోతాయి కదా. ఏ how hi how many kilos that cylinder? How many kilos weight? Hundred kilos. Oh my god. Oh two hundred thirty. Oh god. అది hundred kilo hundred K G cylinder అంట గ్యాస్. ఎంత ఉందో నా అంత ఉంది, నాకులాగే ఉంది సైజు కూడా. అది ఎంత అన్నాడు రీఫిల్లింగ్ అయితే two hundred seventy five thousand అంటే ఇంచుమించుగా ఐదు వేలు మన ఇండియన్ కరెన్సీలో ఐదు వేల రూపాయలు అది ఏకంగానే. Bye bye. ఇంకా ఇక్కడ లంచ్ అయ్యాక మార్కెట్కి వెళ్దాం సరదాగా అనుకుంటున్నాం షాపింగ్కి. ఇదే టైం ఒకసారిగా వర్షం. ఇందాక ఇంట్లో బయలుదేరినప్పుడు చాలా ఎండ ఉంది, ఇంత వాన ఒకసారిగా వచ్చేసింది కదా. ఏంటో ఇక్కడ ఈవేళ ఇదంతా రీమోడల్ చేస్తున్నారు, అందుకని ఇవన్నీ మొత్తం సెట్టింగ్ అంతా మారిపోయింది. ఇక్కడ యాక్చువల్గా కూరగాయలు అమ్ముతారు, ఇక్కడేమో పానీపూరి, దహీపూరి ఇట్లాంటివన్నీ స్నాక్స్ అక్కడ అమ్ముతారు. ఇది ఈవినింగ్ పెడతారు అనుకుంటా, భలే ఉంటుంది ఇక్కడ. ఈ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ సెట్టింగ్ ఇట్లా లేదు. గోధుమ పిండి, అది గోధుమ పిండేనా? అవును, ఆట. ఎంత బస్తాలు బస్తాలు ఉందో. ఇంకా ఫ్రూట్ సలాడ్ భలే డెకరేట్ చేశారు మొత్తానికి.
పైన పుదీనాకులు వేసేసారు ఇటు. అలా మన ఫ్యామిలీ మెంబర్స్తో అసలు కాసేపు సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటేనే కడుపు నిండిపోతుంది. కానీ వీళ్ళు ఏకంగా కడుపు నిండిపోయేలాగా బోలు బోలు ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టేసేసి కేక్ కటింగ్ చేయించి మొత్తానికి ఈ రకం నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇచ్చారండి. మీరు కూడా ఈ వీడియోకి లైక్ చేసేసి నాకు నా సంతోషాన్ని ఇంకొంచెం పెంచండి అండి. ఏమంటానండి?